హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి సరస్వతి పుష్కరాల్లో ఉన్నామండి. ఇది వచ్చేసి మన కాళేశ్వరంలో జరుగుతున్నాయి. అయితే ఈ సరస్వతి పుష్కరాల్లో స్నానం ఆచరించడం వల్ల ఫలితం ఏంటి, ఈ సరస్వతి పుష్కరాలు అనేది ఎలా పుట్టాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫుల్ వీడియో వాచ్ చేయండి, స్కిప్ చేయకుండా. తెలంగాణలో సరస్వతి నది పుష్కరాలు నేటి నుంచి 26 వరకు జరగనున్నాయి. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరిగే ఈ పుష్కరాల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేశాయి. 12 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ పుష్కరాల్లో స్నానం చేస్తే పాపాలు పోతాయని, జ్ఞానం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇంతకీ సరస్వతి నది ఎక్కడ పుట్టింది, పుష్కరాల చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ఋగ్వేదంలో సరస్వతి నది ప్రవహిస్తుంది అని చెప్తారు. హిమాలయ పర్వత శ్రేణిలో శివాలిక్ కొండలో ఈ నది ప్రవహించినట్లు ఋగ్వేదంలో పేర్కొన్నారు. పాకిస్తాన్లో హిజ్రా, భారతదేశంలో గగర్ నదే అప్పటి సరస్వతి నది అని చరిత్రకారులు, భూగర్భవేత్తలు, శాస్త్రవేత్తలు గుర్తించారు. హిమాచల్ ప్రదేశ్లో శివాలిక్ కొండల్లో ప్రారంభమైన పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ రాష్ట్రాల్లో ప్రవహించిందని భావిస్తారు. అయితే కొన్ని వేల సంవత్సరాల కిందట భూగర్భం వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల సరస్వతి నది అదృష్టమైంది. కానీ భూగర్భంలో ఇంకా ఈ నది ప్రవహిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో ఇతర నదులతో అంతర్వాహినిగా కలుస్తుందట. బృహస్పతి ఏడాదికి ఒకసారి రాశి చొప్పున 12 రాశుల్లో సంచరిస్తాడు. మిథున రాశిలో ప్రవేశించినప్పుడు ఈ సరస్వతి పుష్కరాలు జరుగుతాయి. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో కాళేశ్వరం వద్ద గోదావరి నదిలో మహారాష్ట్ర మీదుగా ప్రవహించే ప్రాణహిత నది కలుస్తుంది. ఈ రెండు నదులు సంగమించిన చోటే సరస్వతి నది అంతర్వాహినిగా కలుస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక్కడ మహాసరస్వతి అమ్మవారి ఆలయంతో పాటు కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. తెలంగాణలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఈ పుష్కరాలు నిర్వహిస్తుంటారు. బద్రీనాథ్కు సమీపంలో ఉన్న మానా గ్రామంలో సరస్వతి నది చూడవచ్చు. ఇది కొంత దూరం ప్రవహించి అలకనంద నదిలో కలుస్తుంది. ప్రయాగరాజులో గంగా, యమున నదులు కలిసే చోట అంతర్వాహినిగా వచ్చే చేరుతుంది. ఈ త్రివేణి సంగమం జరిగే చోటే సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన గుజరాత్లో సోమనాథ ఆలయం, రాజస్థాన్లో పుష్కర్ ప్రాంతంలో బ్రహ్మాలయం, మధ్యప్రదేశ్లో బేడ్గఢ్ వద్ద ఈ పుష్కరాలు జరుగుతున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2013లో పుష్కరాలు జరిగాయి. తెలంగాణలో ఏర్పడిన తర్వాత ఇదే తొలిసారి. అందుకే ప్రభుత్వం దీన్ని నిర్వహణ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 12 రోజుల పాటు జరిగే పుష్కరాలకు రోజుకు 1,00,000 నుంచి 1.5 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేశారు. ఇంతకీ అనుకూలంగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికీ భక్తుల కోసం 35 కోట్లతో శాశ్వత నిర్మాణాన్ని చేపట్టారు. కాళేశ్వరంలో 17 అడుగుల సరస్వతి విగ్రహం ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ స్నానం ఆచరించిన తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకుంటారు. అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా కాళేశ్వరంలో ఒకే పానవటంపై లింగాకృతితో యముడు, శివుడు కలిసి ఉండడం విశేషం. కాలుడు, ఈశ్వరుడు కొలువై ఉండటం వల్ల కాళేశ్వరం పేరు వచ్చిందని చెప్తారు. భక్తులు ముందుగా యముని లింగం వెంటనే శివలింగాన్ని అభిషేకిస్తూ సర్వదర్శనం చేసుకుంటే పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని చెప్తారు. అయితే ఇక్కడ అంతర్వాహినిగా సరస్వతి నది ప్రవహించడం వలన త్రివేణి సంగమం తీరమై దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తూ ఉంటారు.